ఫరతుల్లా గోరి అని చెప్పి పాకిస్తాన్కు సంబంధించిన ఒక కరుడు గట్టిన తీవ్రవాది. ఇవాళ భారతదేశంలో మీరు ఎన్ఐఏ వాళ్ళ మీకు హిట్ లిస్టును తీశారనుకోండి, అంటే మనము పట్టుకోవలసిన అతి ముఖ్యమైన తీవ్రవాదులు ఎవరు అన్నప్పుడు టాప్ ఫైవ్లో ఈ ఫరతుల్లా గోరి అనేవాడు ఉంటాడు. వీడి హిస్టరీ ఏంటంటే రెండు వేల రెండులో మీకు గుజరాతులో అక్షర్ధామ్ అనబడే ఆలయం, దీని మీద మీకు తీవ్రవాద దాడి అనేది జరిగింది. సో దాని యొక్క ప్రథమ సూత్రధారి వీడే. వీడు ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్నాడు. మరి మొన్నటికి మొన్న అన్నప్పుడు రామేశ్వరం కెఫేని అంటాం చూసారా, బెంగళూరులో ఉండే రామేశ్వరం కెఫే, ఇక్కడ ఒక తీవ్రవాది ఒక పేలుడు పదార్థాన్ని పెట్టేసి వెళ్ళిపోయాడు. సో ఇతన్ని ట్రాక్ చేశారు, ఫైనల్గా పట్టుకున్నారు. ఈ పేలుడు పదార్థం కూడా పేలింది. కానీ మీకు అంత పెద్ద లెవెల్లో మీకేం డ్యామేజ్ జరగలేదు. సో ఈ తీవ్రవాదిని పట్టుకున్నప్పుడు నాకు ఫరతుల్లా గోరి యొక్క ఇన్స్ట్రక్షన్స్ మీదే, అంటే ఇతను చెప్పడముతోనే నేను ఇలాగా రామేశ్వరం కెఫేలో ఇలాంటి ఒక పేలుడు పదార్థాన్ని పెట్టాను అని ఒప్పుకున్నాడు. అంటే ఏంటి, వీడు చాలా చాలా యాక్టివ్గా ఉన్నాడు. ఇప్పుడు మొన్న పావెల్ డారో అంటాం. సో ఇతన్ని మొన్న ప్యారిస్లో అరెస్ట్ చేశాను, ఒక వీడియోలో మాట్లాడాం. ఇతను ఎంత ప్రమాదము అని కూడా నేను తమ్నైల్లో ఆ టైటిల్ పెట్టాను. సో ఇప్పుడు మీకు అర్థమవుతుంది. మీకు ఈ తీవ్రవాది ఫారోదుల్లా గోరి ఒక వీడియో రిలీజ్ చేస్తున్నాడండి. ఇదేదో ఎలా ఉందంటే ఏదో నేను సినిమా తీశాను, ట్రైలర్ రిలీజ్ చేశాను అన్నట్టుగా ఒక తీవ్రవాది చేతిలో తుపాకీ పట్టుకొని నా ఫాలోయర్స్ జాగ్రత్తగా వినండి, ఈ భారతదేశాన్ని మనం విడిచిపెట్టకూడదు, నా ఆలోచన ప్రకారము స్లీపర్ సెల్స్ అందరూ కూడా యాక్టివ్ అయిపోండి, అందరూ కూడా ఆయుధాలు పట్టుకోండి, దీనికి పెద్ద పెద్ద ఆయుధాలు అక్కర్లేదు, నేను చెప్పినట్టుగా మీరు చెయ్యగలిగితే భారత్ని మనము సర్వనాశనము చెయ్యొచ్చు, టోటల్గా దేశాన్నే కొలాప్స్ చేసేయవచ్చు, నా మాట వినండి, దయచేసి ఈ పనులు చెయ్యండి. ఏంటండి పనులు, ఏంటండి బృహత్తర కార్యక్రమము అంటే ఈ మూడు నిమిషాల వీడియోలో అతను ఏం చెప్తున్నాడు అంటే భారత్ చాలా పెద్ద దేశము, నూట నలభై కోట్లకు పైగా జనాభా, వీళ్ళందరూ కూడా రైల్వేస్ అనబడే మీకు ఈ ఇన్స్టిట్యూషన్ని నమ్ముకొని బతుకుతూ ఉంటారు. ఎంతోమందికి జీవన ఆధారము ఇండియన్ రైల్వేస్. ఇప్పుడు మీరు ప్రపంచంలో టాప్ ఫైవ్ రైల్వేస్ చూసారనుకోండి, మనది ఉంటుంది. ఇవాళ మనం అడ్వాన్స్డ్ టెక్నాలజీని వాడుతున్నాం, మెట్రో నెట్వర్క్ అంటున్నాము, అలాగే వందే భారత్ లాంటి ట్రైన్లు, రేపు బుల్లెట్ ట్రైన్లను కూడా మనము ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం. ఈ లెవెల్లో మనం ఎదుగుతూ ఉంటే ఇదంతా తట్టుకోలేక కుళ్ళుతో ఏడుస్తూ వాడు పాకిస్తాన్ నుంచి ఈ వీడియో పెట్టాడు. కాబట్టి మీరు ఈ ఇండియన్ రైల్వే నెట్వర్క్ని టార్గెట్ చేస్తే ఏం చెయ్యండి, వాళ్ళ పట్టాలను విరగ్గొట్టండి, రైల్వే ట్రాక్ని డీరైల్ చెయ్యండి, ఎలా దొరికితే అలాగా వాటిని పగలగొట్టండి. ఒక్క రైలు మీకు డీరైల్ అయ్యి ఒక మేజర్ యాక్సిడెంట్ అయితే గత ఎనిమిది నెలల నుంచి మీరు చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఇలాంటి ప్రమాదాలు అంటే అశ్విని వైష్ణవ్, ఇతనేంటి రైల్వే మినిస్టర్, ఈయన అంటున్నాడు ఇదంతా చూస్తూ ఉంటే ఎవరో ఎక్కడో కూర్చొని కుట్ర పన్నుతున్నారా, మేము ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళకి కూడా కంప్లైంట్ ఇచ్చాము, వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఏంటండి మీకు పెద్ద పెద్ద రాళ్లను తీసుకొచ్చి రైళ్ల పట్టాల మీద పెట్టేస్తున్నారు కుర్రాళ్లే. అలాగే పెద్ద పెద్ద చెక్క ముక్కలు వీటిని తీసుకొచ్చి రైల్వే ట్రాక్స్ మీద పెట్టేసి వెళ్ళిపోతున్నారు. మొన్నటికి మొన్న మీరు చూడండి, మీరు కూడా చూడొచ్చు, గూగుల్ సెర్చ్లో చూసారు అనుకోండి, అసలు ఇండియన్ రైల్వే నెట్వర్క్ మీద ఎలాంటి కుట్రలు జరుగుతున్నాయని చూసారంటే వరస పెట్టి ఇన్సిడెంట్స్. దీనికంతా మనం ఫెన్సింగ్ వెయ్యగలమా అంటే ఇంత పెద్ద దేశము, మీకు ఎలాంటి ఒక నెట్వర్క్, మీకు కన్యాకుమారిలో ఒక ట్రైన్ బయలుదేరితే జమ్మూ తావి దాకా ట్రైన్ వెళ్తుంది, ఏకంగా మీకు మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు నాలుగు వేల కిలోమీటర్లు పొడవు ఉండే రైల్వే ట్రాక్స్ ఉంటాయండి. హ్యూజ్ కంట్రీ, చాలా పెద్ద నెట్వర్క్. మరి అదే మీరు ముంబై లాంటి నగరాల్లో చూసారనుకోండి, మీకు ఇది హార్ట్ బీట్ అండి. మీకు ఎంత ఇంపార్టెంట్ అంటే మీకు ముంబైలో రైల్వేస్ ఆగిపోతే, ఈ సబర్బన్ ట్రైన్స్ అంటారు చూసారా, ఒక్క రోజు ఆగిపోతే వేల కోట్లు నష్టమండి. ప్రజలందరూ కూడా ఈ రైల్వే మార్గాన్ని ఎంచుకుంటారు, దీని మీద ఆధారపడి వ్యాపారాలు చేసే వాళ్ళు ఉన్నారు. డబ్బా వాలా అని మాట్లాడామనుకోండి, మీకు ముంబైలో వాటి ఆధారంగానే వీళ్ళ జీవనోపాధి ఉంటుంది. అలాంటిది దీనిని మీరు ముందు డిస్టర్బ్ చెయ్యండి. ఏదో ఒక రకంగా భారతదేశంలో ఈ రైల్వే మార్గాలను మనం పాడు చేస్తే, ధ్వంసము చేస్తే టోటల్ ఎకానమీ కొలాప్స్ అయిపోతుంది. దీనికి మీ దగ్గర పెద్ద పెద్ద ఆయుధాలు అక్కర్లేదు, మిజైళ్లు రాకెట్లు అక్కర్లేదు, చిన్న చిన్న పరికరాలతో కూడా ఇండియన్ రైల్వేస్ని మీరు ధ్వంసము చేయొచ్చు, కొలాప్స్ చెయ్యవచ్చు, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని టోటల్గా డెస్ట్రాయ్ చెయ్యవచ్చు అని చెప్పి వీడియో పెట్టి నా ఫాలోయర్స్ని మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, మీరు భారత్లో ఉంటున్నారు కాబట్టి ఈ పని చాలా సులభంగా చేయొచ్చు అంటే, మొన్న వందే భారత్ ట్రైన్ వెళుతూ ఉంటే మీకు కాంక్రీట్ బ్లాక్ అండి, అంటే ఏంటి ఒక గోడ లాంటి చిన్నపాటి గోడ లాంటి మీకు కాంక్రీట్ బ్లాకును రైల్వే ట్రాక్ మీద తీసుకొచ్చి పెట్టారు. ఏంటి, వందే భారత్ ఎంత వేగంగా వెళుతుంది, నేరుగా వెళ్ళి గోడకు గుద్దుకుంది అనుకోండి, ఒకవేళ ప్రమాదము జరిగితే ఎంతలాంటి నష్టం. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు తీవ్రవాదుల మూర్ఖత్వాన్ని ఎలా చూసుకున్నా కూడా మనం సబ్స్టాన్షియేట్ చెయ్యలేమండి. వాళ్లకు ఎటువంటి మిషన్ లేదు, ఎటువంటి ఒక విజన్ లేదు. తీవ్రవాదులకు విజన్ ఏంటండి ప్రేమ్ గారు అంటే, ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఏం మాట్లాడుతున్నారు, మీకు భారత్లో ఉండే హిందూ నాయకులు, హిందూ రాజకీయవేత్తలు వాళ్ళను టార్గెట్ చెయ్యండి, వాళ్ళను ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టండి, వాళ్ళ మీద దాడులు చెయ్యండి, ఎందుకంటే వాళ్ళు యాంటీ ఇస్లాంగా ఉన్నారు. ఇదే కదండి వీళ్ళు మాట్లాడుతున్నారు. మరి ఇక్కడ భారతదేశంలో ఒక ట్రైన్ వెళ్తుంది, ఈ ట్రైన్లో ఎంతమంది హిందువులు ఉంటారు, ఎంతమంది క్రైస్తవులు ఉంటారు, ఎంతమంది ముస్లింలు ఉంటారు, ఎలా తెలుస్తుంది తీవ్రవాదులకు? ఒక ట్రైన్ మీద దాడి చేశారండి, మీకు ఆ ట్రైన్ ఒక పెద్ద ప్రమాదంలో చిక్కుకుంది, మీకు డీరైల్ అయ్యింది. ఇందులో ఎంతమంది ముస్లిం సహోదరులు ఉంటారు అది వీళ్ళు ఆలోచించారా? అంటే వీళ్ళ లెక్కేంటి, భారత్లో ఉండే ముస్లిమ్స్ ముస్లింలే కారు, పాకిస్తాన్లో ఉన్న వాళ్ళే అసలు సిసలైన ముస్లిమ్స్, వీళ్ళందరూ కన్వర్ట్ అయిన వాళ్ళే. ఒకవేళ ఇలాంటి రైలు ప్రమాదము జరిగితే అందులో ఒక వంద మంది ముస్లింలు చనిపోతే మాకు ఏ ఇబ్బంది లేదండి, ఏ ప్రాబ్లము లేదు. చూడండి, వాడు గుర్పత్వంత్ సింగ్ పన్నూన్ ఏం మాట్లాడతాడు, ఎయిర్ ఇండియా విమానాన్ని నేను ఒక దాడి చేసి కుప్ప కూలుస్తాను. మరి ఇందులో సిక్కులు కూడా ఉంటారు కదరా అంటే వాళ్ళు భారత్లో ఉండే సిక్కులు కదా, వాళ్ళు పోయినా నాకు ఏ ప్రాబ్లం లేదు, మేము తీవ్రవాదులము, మేము ఇలాగే ఉంటామని చెప్పి ఎటువంటి కామన్ సెన్స్ లేకుండా, ఎటువంటి లాజిక్ లేకుండా, అరే ఆ రైలులో ప్రయాణించే వాళ్ళు సొంత బ్రదర్హుడ్కి సంబంధించిన ముస్లింలు ఉంటారు కదా, మరి వాళ్ళ ప్రాణాలు ప్రాణాలు కాదా అంటే కానే కాదండి. మేము పాకిస్తాన్ నుంచి మాట్లాడుతున్నాము, ఈ వీడియో ఇక్కడ రికార్డ్ అయింది కాబట్టి భారత్ మీద ప్రతీకారం అన్నప్పుడు వాళ్ళ రైల్వే నెట్వర్క్, అలాగే పెట్రోలియం లైన్స్ అండి ఎంతెంత ఉంటుంది. మనం రష్యా నుంచి అతి కష్టం మీద పెట్రోల్ తెచ్చుకుంటున్నాము, ఆ పెట్రోల్ పైపులు ఉంటాయి చూసారా, వాటిని ధ్వంసము చేయండి, ఇలాగ ఇండియన్ గవర్నమెంట్కి తీరని నష్టము జరుగుతుంది అంటే ఇప్పుడు మీరు చెప్పండి, ఇలాగ తీవ్రవాదులు ఎన్నో రకాలుగా భారత్లో ఉండే స్లీపర్ సెల్స్ని అంతా కూడా యాక్టివేట్ చేసి ఈ తీవ్రవాదులు ఇలాంటి విధ్వంసంని సృష్టించాలని చెప్పి పిలుపునిస్తున్నాడు అంటే మన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఇప్పుడు రైల్వే పట్టాల మీద మీరు నడిచినా కూడా ఇది ఒక అఫెన్స్ అండి, మీకు తెలుసో తెలియదో. అలాంటిది ఎంత స్ట్రాంగ్ చట్టాలు మీరు తీసుకురావాలి. ఒకడు ఒక పువ్వు పెట్టినా కూడా, రైల్వే ట్రాక్ మీద ఒక పువ్వు పెట్టినా కూడా వాడిని ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి, నాన్ బెయిలబుల్ వారెంట్ ఇవ్వాలి, వాడిని తీసుకువెళ్ళి లోపల పెట్టాక ఇక జన్మలో వీడు బయటికి రాకూడదు. ఇంతలో మన రా ఏజెంట్లు పాకిస్తాన్లో ఈ తీవ్రవాదులు ఎక్కడెక్కడ దాక్కున్నారో వెతకాలి, వేటాడాలి, వీళ్లను లేపేయాలి. ఇందులో ఎటువంటి తప్పు లేదండి. దేశభక్తి ఉన్న ప్రతి వాళ్ళు ఇలాగే ఆలోచిస్తారు. ఈ తీవ్రవాదులతో నో నెగోసియేషన్స్, వీళ్ళని పట్టుకొని చట్టం ముందు అప్పచెప్పి కోర్టులో కేసులు, వాళ్ళు బిర్యానీలు తింటూ మాకు ఇంకా బిర్యానీలు పెట్టండి, తర్వాత మీరు ఏమైనా చేసుకోండి అంటే ఇదంతా ఇక మీదట చెల్లదండి. గట్టిగా యాక్షన్ తీసుకోవాలి, అప్పుడే వీళ్లను మనము టోటల్గా డెస్ట్రాయ్ చేయగలం. కాబట్టి భారత్ ఈ పని చేస్తుందా, స్ట్రిక్ట్ చట్టాలు వస్తాయా ఆలోచించండి, ఆలోచించి మీ అభిప్రాయాలు తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.